సూక్ష్మజీవశాస్త్రం microbiology హింట్స్. సూక్ష్మజీవాల భావన వేల ఏళ్ల ముందు. Microbes were discovered in 1600s అనుకుంటున్నారా? భారతీయులు వేల ఏళ్ల క్రితమే కంటికి కనిపించని సూక్ష్మజీవాల ఉనికిని గుర్తించారు. సూక్ష్మజీవశాస్త్రం మోడర్న్ అని అంటారు, కానీ మన పూర్వ గ్రంథాలను చూస్తే invisible organisms, water borne contamination, infection spread ఇవన్నీ స్పష్టంగా చెప్పబడ్డాయి. మొదటిది అదృశ్య జీవాలు, Vedic reference to microbes. ఋగ్వేదం అండ్ యజుర్వేదంలో అదృష్ట దుష్టులు అనే పదం ఉంది. అంటే కంటికి కనిపించని జీవాలు రోగాన్ని వ్యాప్తి చేస్తాయి అని. దీని మోడర్న్ టర్మ్ లో microorganisms అని అంటారు. రెండవది Charaka Samhita, infection theory. చరకుడు ఇలా చెప్తాడు, నీటిలో మరియు ఆహారంలో సూక్ష్మ దృష్టి ద్రవ్యాలు ఉంటాయి అని. ఇవి శరీరంలో ప్రవేశించి రోగాలు కలగజేస్తాయని పేర్కొన్నాడు. Today we call this pathogen contamination. మూడవది సుశ్రుత, సర్జికల్ ఇన్ఫెక్షన్ కంట్రోల్. సుశ్రుతుడు శస్త్రచికిత్సలో శుభ్రమైన పరికరాలు, నీటి శుద్ధి, ఇంకా గాజు లేదా వృక్షతంతు స్టెరిలైజేషన్ వాడాలని చెప్పాడు. దీనికి రీజన్ అదృశ్య కణాలు గాయాన్ని పాడు చేస్తాయి అని. దీని మోడర్న్ టర్మ్ లో యాంటీసెప్టిక్ ప్రోటోకాల్ అని అంటారు. నాలుగవది kashyapa samhita, childhood diseases. బాల రోగాల వివరణలో అనుసదృశ్య జీవులు దేహంలో ప్రవేశించి జ్వరం ఇంకా చర్మ రోగాలు సృష్టిస్తాయని చెప్పబడింది. Microbial infection before microscope. ఐదవది ఫుడ్ స్పాయిలేజ్ microbiology. ప్రాచీన భారతీయులు ఫర్మెంటెడ్ ఫుడ్స్, స్పాయిల్డ్ ఫుడ్స్ ఇంకా preserved foods, how microbes grow or sink ఇవి observational science ద్వారా అర్థం చేసుకున్నారు. భారతీయుల microbiology అప్రోచ్ ఏంటంటే observation, hypothesis and treatment, pure scientific method. Microscope లేకుండానే సూక్ష్మజీవుల ఉనికిని గుర్తించి చికిత్స పద్ధతులను రూపొందించిన నాగరికత భారత్. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి Bharat First అని. ఈ సిరీస్లో మనం ఏన్షియంట్ ఇండియా 50 ఇన్నోవేషన్స్ గురించి చెప్పబోతున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.